శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం నౌగాం గ్రామంలో సర్కారు వారి పాట సినిమా చూపిస్తున్న ఫైవ్ స్టార్ ప్రైవేట్ కంపెనీ సిబ్బంది లోన్ తీర్చనందుకు బాధితులపై దురుసు ప్రవర్తన బెదిరింపులు శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం నౌగాం గ్రామంలో సర్కారు వారి పాట సినిమాను ఫైవ్ స్టార్ సిబ్బంది చూపిస్తున్నారు నందిగాం మండలం నౌగాం గ్రామానికి చెందిన ఓ కుటుంబం ఇటీవల కాలంలో టెక్కలి ఫైవ్ స్టార్ ఫైనాన్స్ కంపెనీలో నాలుగు లక్షల రూపాయల మార్ట్ గేజ్ లోన్ తీసుకున్నారు ఆ ఇంటి యజమాని అనారోగ్య కారణంగా మూడు నెలలు వాయిదా సొమ్ము చెల్లించలేకపోవడంతో ఆ ఇంట్లోని సామాన్లు బయటకు విసిరి ఇంటికి తాళం వేశారు ఇంతటితో ఆగకుండా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్న బాధిత కుటుంబ సభ్యులకు ఫోన్లో దురుసుగా మాట్లాడుతూ బెదిరింపులకు ఫైవ్ స్టార్ సిబ్బంది పాల్పడ్డారు సార్ నా పేరు దశరథ మా అమ్మ నాన్న మట్టసౌరయ్య కుమారి సార్ మా అమ్మ నాన్నలు మేము గత రెండు వేల కిందట మా పరిస్థితులు బాగలేక మేము ఇబ్బంది పడుతూ ఉన్నాం ఈలోపు ఫైవ్ స్టార్ బిజినెస్ వాళ్ళు వచ్చి మీకు మంచి లోన్ ఇస్తాం ఇలా ఉంటుంది అలా ఉంటుంది బాగుంటుంది సార్ నచ్చ చెప్పి మాకు లోన్ ఇప్పించి లోన్ తీసుకున్నాం సార్ ఇలా రెండు సంవత్సరాలు అయింది సార్ లోన్ తీసుకుని కట్టుకుని వచ్చాం సార్ గత మూడు నెలలుగా మేము ఇబ్బంది పడ్డాం సార్ లోన్ కట్టక మా ఇంట్లో మా అమ్మ నాన్నగారు హెల్త్ బాగలేక మా సిచ్యువేషన్ బాగాలేక మా కొంచెం వర్క్ బిల్లులు పడక మేము ఇబ్బంది పడి ఇలా కట్టలేకపోతున్నాం మాకు ఇబ్బంది పెట్టకండి సార్ దయచేసి ఇంటి తాళాలు తీయండి మా అమ్మ నాన్న బాగలేదు ఇలా ఇంట్లో నుంచి బయటికి గెంటి సార్ సార్ ఈ లోపే బయటికి గెండి సార్ మాకు తెలియదు బయటికి గెంటి సార్ ఫోన్ చేసి ఇలాగ మీ అమ్మ నాన్న బయటకు గెలిస్తాం తాళం వేసి మీ డబ్బులు కడితేనే మేము ఇంటికి రాణిస్తామంటే అప్పటికి నేను వేరే వాళ్ళ దగ్గర తీసుకొని ఒక పేమెంట్ చేశాను సార్ ఒక పేమెంట్ చేశాను పేమెంట్ చేస్తే నేను ఇంటికి పంపిస్తాను అంత వెంటనే పేమెంట్ చేశాను ఇల్లు తాళం తీసి సార్ నేను డబ్బులు వేసానని చెప్తే తీస్తామన్నారు కానీ మరి తీయలేదు సార్ నెల అయిపోయింది ఇంకా తీయలేదు సార్ తాళం తీయలేదు అమ్మ నాన్న నిల్లారి రోడ్ల మీద తిరుగుతున్నారు నాకు తెలియదు సార్ తాళం తీసారని అనుకున్నాం మా అమ్మ నాన్న ఫోన్ చేసి ఇలాగే ఉన్నాం మాకు తాళాలు తీయలేదు తీస్తామని చెప్పి ఇంకా తీయలేదని చెప్తే ఫోన్ చేసి ఫోన్ చేసి ఎందుకు సార్ తాళాలు తీయలేదు తీస్తానని తీస్తానని చెప్పారు కదా డబ్బులు వేసాం కదా ఎందుకు తీయలేదు అంత ఆ పేమెంట్ కూడా అప్డేట్ చేయలేదు సార్ వాళ్ళు పేమెంట్ కూడా అప్డేట్ చేయలేదు పేమెంట్ కూడా అప్డేట్ చేయలేదు దానికి తోడు మాకు కడుతున్న కడుతున్న బిల్లు మనం కడుతాం కదా రిసిప్ట్లు కూడా మనకి ఇవ్వట్లేదు సార్ ఆ రిసిప్ట్లు కూడా మనకి ఇవ్వట్లేదు మేము ఎంత కడుతున్నామో ఇంకెంత కట్టాలో కూడా మాకు చెప్పట్లేదు సార్ అది కూడా చెప్పట్లేదు నువ్వంటా ఊర్లో వచ్చి పది మంది చూసేలా ఊర్లో వచ్చి అరవడం అంటే పల్లెటూరు కదా కట్టుబాట్లు మర్యాదలు కట్టుబాట్లతో ఉంటారు ఇలా ఊరిలో అరిస్తే పరువు మర్యాద పోతుంది అనేసి అప్పో చెప్పేసేసి ఎవరికాలం మీద పడి డబ్బులు తెచ్చి కడతారని ఇలా టార్గెట్ చేసుకొని పల్లెటూరులో మాత్రం ఇలా చేస్తున్నారు సార్ మాలా ఇంక మేమే కాస్త మాలా కూడా చాలామంది ఉన్నారు సార్ ఇక్కడే ఉన్నారు సార్ వాళ్ళకు కూడా వాళ్ళు కూడా ఎవరు లేరు సార్ ఇంటికి తాళాలు వెళ్ళడం అందరూ వెళ్ళిపోయారు మాకు మేము మిమ్మల్ని ఎలా కన్సల్ట్ అయ్యానంటే మాకు ఫోన్ చేసి చాలా బెదిరించారు సార్ మీరు లోకల్లో కనిపిస్తే మీ పని ఉంటుంది మీ అమ్మ కూడా మేము వదలము ఉన్న వదలము మేము తీసుకెళ్ళిపోతామని బెదిరించడం జరిగింది సార్ అది నేను రికార్డ్ చేసి ఉంచుకున్నాను సార్ అది అది నేను రికార్డ్ చేసి ఉంచుకున్నాను ఇలా బెదిరించడం వల్ల ఇలా కన్సల్ట్ అయ్యాను సార్ నేను సార్ ఇదే మన మీద మన ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని అలాగే ఈ ఫైనాన్స్ కంపెనీ నుంచి చాలామంది ఇబ్బంది పడిన వాళ్ళు అక్షర అభ్యాసం కూడా లేని వాళ్ళ దగ్గరికి వచ్చి ఇలా ఇస్తామని చెప్పి ఇలా ఇచ్చి వాళ్ళని టార్గెట్ చేసి చాలా అంటే చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు సార్ ఇలాంటి వాళ్ళ నుంచి అందరికీ న్యాయం జరిగేలా కొద్దిగా ఫైవ్ స్టార్ సార్ ఫైవ్ స్టార్ బిజినెస్ శ్రీకాకుళం జిల్లా అయ్యా నందిగా మండలం నవ్గమ్మ అయ్యా మాది ఆ ఫైవ్ స్టార్ వాటిలో నాలుగు లక్షలు ఫైనాన్స్ వాడుకోను రెండు సంవత్సరాలు కట్టినాం నాయన రెండు సంవత్సరాలు బట్టి మంచిగానే కట్టుకుంటాను మైగో ఇద్దరు మా భర్తకి మాకు హెల్త్ బాగోలేక కొంచెం లేట్ అయింది రెండు నెలలు కట్టలేదు అనేసి ఆ గణపతిని అతని పేరు ఏం పేరు ఇంకొక ఇద్దరు కొత్త వాళ్ళకి నేను పోల్సలేను ఆయన వచ్చి ఎండ మధ్యాహ్నంతో ఇదే టైం అయింది అమ్మ మీరు ఇంట్లోంచి బయటకు వచ్చేయండి అన్నాడు కానీ ఇంట్లోంచి ఒక వస్తువు కూడా నేను ఇంటికి తేలేదు బయటకి తేలేదు మామూలుగా వచ్చాను ఇతడికి వచ్చేసిన తర్వాత వాళ్ళు తాళం వేసాడు తాళం వేసేసి మీ మీ పిల్లలకి ఫోన్ చేసి డబ్బులు కట్టమని అనమా డబ్బులు కట్టిన తర్వాత తాళాలు తీస్తామన్నారు అక్కడికి నాలుగైదు రోజులు పోయిన తర్వాత మా బాబుకి ఫోన్ చేస్తే చిన్నబాబు ఒక నెల కట్టినాడు మూడు నెలలకి ఒక నెల కట్టి మా అమ్మ నాయనకి తాళం తీయండి వాళ్ళకి తిండి తిప్పలు లేకుండా ఉన్నారు చెప్పిన చెప్పినాడు చెప్పినా ఆయన తాళం తీయలేదు మళ్ళీ ఒకసారి వచ్చినాడు అయ్యా మా ముచ్చిలోకి బియ్యం లేవు వండుకోవడానికి మాకు ఎవరు మాకు ఊరిలో ఇవ్వడం లేదు మీరు వచ్చి ఇదిలో చేసి చేసేస్తారు మాకు చుట్టాలు బంతుకులని కూడా మాకు సారని ఇవ్వడం లేదు ఇలాంటి అన్నీ ఏం లేదు తాళం తినా అని ఇంకోలు బియ్యం తీసుకుంటానంటే నేను తాళం తీను అనుకోని అన్నాడు గణపతి అన్నోడు తాళం తిని అనుకోని అనేసిన తర్వాత ఇంకోని ఆయన అన్నాడు మీరు మట్టుకుమారి ఇంట్లో ఉన్న సరే నేను తాళం వేస్తాను మీరు బయటకు రండి అని అన్నాడు సాయంత్రం ఆరు ఏడు గంటలకు వచ్చి మీకు ఆ ఇంటి మీద అధికారం కానీ ఇంటి మీద మీకేం అధికారం ఉంటుంది ఆ ఇంటిలో లోన్ ఇన్నారు ఆ ఇంటికి తాళం వేసే అంటారు ఈకని ఈ గొడ్లుసాలకు కూడా తాళం అయ్యా ఈ గొడ్లసాలకు తాళం వేసిన పని ఎట్లా సాల్లో కూడా మాకు వంతరానుకొని మేమని ఆం అనేసిన తర్వాత రో ఆ రోజు వెళ్ళిపోండు ఇక రోజు ఇడిచి రోజు ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు వచ్చారు ఇక ఇతర ఇతర రచ్చ రచ్చ చేసుకొని వెళ్ళిపోయేళ్ళు వీళ్ళకి ఫోన్ చేస్తే ఉండి మా పెద్ద పిల్లడికి ఫోన్ చేస్తాం ఆ కడుపు పిల్లకయ్యా ఏ నెలలు నిండిన పిల్లకి ఆ పిల్లకి రాత్రి పన్నెండు గంటల కూడా ఫోన్ చేస్తే ఆ పిల్లకి బీపీ పెరిపి పుణ్య హాస్పిటల్ వేసాను నాలుగు రోజులు ఉన్నది అక్కడే ఉన్నాం ఆ నాలుగు రోజులు అక్కడ ఉండి తీసుకొని వచ్చినావు పొడినిచ్చి ఆ పిల్లకి రోజుగా ఫోన్ చేసి మీ అమ్మాయిని తీసుకెళ్ళిపోతాం తీసుకెళ్ళిపోతాము ఆఫీస్ కడి పెట్టేస్తామని వీళ్ళందరికీ ఫోన్ ఫోన్ చుట్టాలు బంధువుల కల్లా ఫోన్ చేసాడు ఇక్కడ మాకు చేసాడు నేను లైన్కి వెళ్తే మాట్లాడేదాన్ని అక్కడ ఆలసేజ్ ఇక్కడ పిల్లకి మట్టుకు అసలు పడుకొని ఇచ్చారు కాదు ఆ పిల్లకి చాలా టెన్షన్ పెట్టారు ఈ గొడ్లు సాల కింద తాళమే చెత్తమైన అంతులకి ఈయనకి వెళ్ళగే గుండుపోటు కింద వచ్చేసి ఆ తెల్ల తెల్లతో తీసుకుని వెళ్ళిపోను టెక్కలే తీసుకెళ్ళిపోను గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టు ఆలేటంటే ఎక్కడ మందులు ఆడుతుంటారు అక్కడికే తీసుకెళ్ళిపోయామ్మా గవర్నమెంట్ హాస్పిటల్ ఈయన ట్రీట్మెంట్ జరగదు అని అంటారు ఆ తర్వాత మా చిన్న అబ్బాయికి తీసుకొని వచ్చాం ఈయన రెండు నెలలల్లో టెక్కలల్లో తిరుక్కుని ఉన్నాం पुलिस कंप्लीट పెట్టాను అయ్యా పోలీస్ कंप्लीट పెట్టాను పోలీస్ कंप्लीट పెట్టే ఈ నాయన కేల తీసుకెళ్ళిన నేను పోలీస్ कंप्लीट పెట్టాను మరాట్ నుంచి ఇన్ కేర్ సమాధాన వస్తుదా బాక